అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈరోజు అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపార ఉద్యోగాలలో అనుకున్న మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. పెద్దల ఆరోగ్య సమస్యలు కొంత మానసికంగా కలచివేస్తాయి. సోదరులతో కుటుంబ విషయాల గురించి చర్చిస్తారు. గృహ వాతావరణం చికాకుగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు చికాకు వస్తాయి. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆహార నియమాలు పాటించాలి. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పనుల్లో ఆటంకాలు తప్పవు. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు లభిస్తాయి. సోదరులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. బంధు మిత్రుల మర్యాద మన్ననలను పొందుతారు. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయినప్పటికీ మీరు మీ పనిలో కొన్ని తప్పులు చేస్తూనే ఉంటారు. నిద్ర సంబంధిత సమస్యలకు పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నించండి. మనసులో తప్పుడు ఆలోచనలు రావడం వల్ల మీరు వ్యక్తుల గురించి ఏదైనా చెడుగా భావిస్తారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ మనసులోని విషయాన్ని పంచుకోవచ్చు. రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు తమను తాము నిరూపించుకోవడంలో బిజీగా ఉంటారు. ఈరోజు మీ మనసులో కొత్త ఆలోచనలు తలెత్తుతాయి. స్తారు. మీ పనులు మీరు చేసుకోవడం చాలా మంచిది. ఈరోజు మీరు బంధువులు లేదా సన్నిహితులకు ఆర్థిక సహాయం అందించవలసి ఉంటుంది. శ్రీ భద్రకాళిదేవి జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు పండిత్ విజయార్జున గురుజీ. విద్యార్థులు ఆటల్లో మునిగిపోతారు. మీ జీవన ప్రమాణాన్ని మరింత మెరుగుపరచడానికి మీరు ఒక తీర్మానం తీసుకోవచ్చు. ఈరోజు డబ్బు విషయంలో ఓపికగా ఉండండి. పెళ్లి కాని వారు కుటుంబ ఒత్తిడితో వివాహానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోకూడదు. శారీరక బలహీనత కారణంగా మీరు సోమరితనంతో నిండిపోతారు. కొందరికి గ్యాస్ కారణంగా కీళ్ల నొప్పులు. వివాదాస్పద విషయాలపై స్పందించవద్దు. ఒంటరి వ్యక్తులు ఈరోజు ఒంటరిగా ఆనందిస్తారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.